Welcome to J K creative thoughts channel. చూడండి, చాటని పూయడం అనమాట. ఎలా ఉన్న చాట ఏ విధంగా అవుతుంది లాస్ట్ వరకు చూడండి. మెంతులు కొంచెం పిల్లలు రాస్తారు కదా నోట్ బుక్స్, ఆ రాసిన పేపర్లు తీసి చిన్న చిన్న ముక్కలు చేసేసి నానబెట్టేసేయాలి. నానబెట్టిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. పట్టుకుంటే ఈ విధంగా అవుతుంది. చూడండి, మిక్సీ పట్టేటప్పుడు కొంచెం పసుపు వేయాలి. పసుపు వేస్తే ఇట్లా కలర్ వస్తుంది అనమాట. ఆ మెంతులు ఆ పేపర్లు నానబెట్టిన వాటిని మిక్సీ పట్టేసి ఈ విధంగా తీసుకొని కొంచెం మనం ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఇది పైకి అనాలి, లేదంటే కిందికైనా ఏదైనా ఒకటే డైరెక్షన్లో అంటూ ఉండాలి. ఇప్పుడు ఈ చాట అల్లిన చాట కాబట్టి మధ్య మధ్యలో గ్యాప్స్ ఉంటాయి కదా, చూడండి ఇది పెట్టడం వల్ల ఫిల్ అయిపోతాయి అనమాట. గట్టిగా ఉంటుంది ఇక చాట. దీనికి పురుగులు, జిల్ల పురుగులు, ఆ సన్న సన్నగా ఏవో పురుగులు పడుతుంటాయి కదా, అవన్నీ ఏం పట్టాయి ఇక. ఇది ఎందుకంటే మెంతులతో మనము పూస్తున్నాం కాబట్టి ఏం పట్టదు, చాట గట్టిగా ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది అనమాట. చూడండి ఈ విధంగా కార్నర్స్ అయితే కొన్ని హోల్స్ పడి ఉంటాయి కదా చాటలు, అయితే దీన్ని కొంచెం ఎక్కువ తీసుకోవాలి. మనం ఈ విధంగా రుబ్బుకున్నాం కదా, దీన్ని మిక్సీ పట్టిన దాన్ని కార్నర్స్ కొంచెం ఎక్కువ పెట్టుకొని ఆ విధంగా పూ పూయాలన్నట్టు. ఇంకా అవి హోల్స్ పడవు. చాటలు ఎక్కువ, కొన్ని చాటలు చాలా అట్లా రంధ్రాలు పడి పాడైపోతుంటాయి కార్నర్స్కి. ఇట్లా చాటను మాత్రం బోర్లు వేయొద్దు. ఇట్లా వెల్లకిలా పెట్టి వెనక వెనక వైపు సైడ్స్కి ఇట్లా నిలబెట్టి మొత్తం చాటనంతా స్ప్రెడ్ చేసేసేయాలి. అయితే ఇది ఎండల్నే పెట్టాల్సిన అవసరం లేదు, నీడకి కూడా ఆరిపోతుంది. ఫోర్ ఫైవ్ అవర్స్లో ఆరిపోతుంది ఇది, అంతే. చాలా ఈజీ అన్నమాట. ఇది ఎంతమందికి తెలుసా అని నేను అడిగాను, కానీ మీరు కూడా ఈ విధంగా చేస్తున్నారా? చేస్తే మెసేజ్ పెట్టండి. ఇంకా ఇది మెంతులు పేపర్ నానబెట్టి ఎలా ఎలా చేయాలి అనేది కూడా ఎవరికి తెలియ తెలియని వాళ్ళు ఉంటే మెసేజ్ పెట్టండి, ఆ వీడియో కూడా చేస్తాను. ఇది వెనుక వైపు చూడండి, ఇట్లా ఒకటే డైరెక్షన్లో పైకి లేదంటే కిందికి అనాలి, ఎందుకంటే ఇక్కడ గ్యాప్స్ ఉంటాయి కదా, ఆ గ్యాప్స్ అన్నీ ఫిల్ అయిపోతుంది, గట్ట గట్టిగా ఉంటుంది చాట, మంచిగా కనిపిస్తుంది అన్నట్టు. ఈ విధంగా చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసము జేకే క్రియేటివ్ థాట్స్ ఛానల్ని ఇంకా చూడండి. ఇట్లా చూడండి, ఇట్లా ఉన్న చాట కాస్త ఆరిన తర్వాత కొత్త చాటలాగా కనిపిస్తుంది. చూడండి, కొత్తగా కనిపిస్తుంది. చాటలతో జేకే క్రియేటివ్ థాట్స్ ఛానల్.